విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో భారత స్వచ్ఛంద సంస్థల ఐక్యవేదిక ఆవిర్భావ సభ జరిగింది. ఈ కార్యక్రమంలో భారత స్వచ్ఛంద సంస్థల ఐక్యవేదిక సభ్యులు డాక్టర్ చక్రవర్తిని జాతీయ అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా పెద్దిరెడ్డి వేణు, వైస్ ప్రెసిడెంట్గా సుబ్బారెడ్డి, జనరల్ సెక్రటరీగా నాగభూషణం, గౌరవ సలహాదారులుగా పూసపాటి బాలాజీ మరియు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి తదితరులను ఎన్నుకున్నారు.
నా పేరు మున్నం చినసుబ్బారెడ్డి, భారత్ స్వచ్ఛంద సంస్థల ఐక్యవేదిక నేషనల్ వైస్ ప్రెసిడెంట్ని. మనకు సమాజానికి ప్రభుత్వానికి మధ్య స్వచ్ఛంగా వారసులుగా పనిచేస్తూ ఈ ప్రజాస్వామ్యంలో ఎంతో పేరు ప్రఖ్యాతులుగా వహిస్తున్నటువంటి దైవ దూతల్లాగా ఉన్నటువంటి స్వచ్ఛంద సేవకుల్ని ప్రభుత్వాలు, ప్రజలు, సమాజం మరింతగా పట్టించుకోవాలని ప్రభుత్వం నుంచి రాజ్యాంగం ప్రకారం నైన్టీ వన్ ఏ సెక్షన్ ప్రకారం ప్రణాళికాబద్ధంగా ఫిఫ్టీన్ పర్సెంట్ నిధుల్ని కేటాయించాలని మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దాదాపుగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా మరి స్వచ్ఛంద సంస్థలకు రావాల్సినటువంటి నిధులను రకరకాల మార్గాల్లో మళ్లిస్తున్నారు. అదేవిధంగా సిఎస్ఆర్ నిధులు కూడా ఆ, వారికి సంబంధించినటువంటి సంస్థలనే పెట్టుకుని మరి కొంత ఆ, కార్యక్రమాలు వాళ్లే చేస్తూ ప్రజలకు సక్రమమైనటువంటి సేవలు అందించడం లేదన్నటువంటి సమాజంలో ఉంది. దీన్ని కూడా ప్రభుత్వాలు గుర్తెరగాలి. దానికి తోడు ఇంటర్నేషనల్ గా వస్తున్నటువంటి ఆ, నిధులను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏటీజీ సెక్షన్ ప్రకారం కొన్ని నిధుల్ని ఆపివేశారు. ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్నో దేశాల్లో మరి రకరకాలైనటువంటి పర్యావరణ సమస్యలు కానీ, ప్రజలకు ఎదురయ్యేటువంటి సమస్యలు కానీ, యుద్ధాల్లో పడుతున్న ఇబ్బందులు కానీ ఎన్నో ఉన్నాయి ఈ ప్రపంచంలో. వాటన్నిటిని కూడా ప్రభుత్వాలు వాళ్ళు ఒక్కళ్ళే సాల్వ్ చేయలేరు. ఎంతో కాలం నుంచి మరి చేస్తున్నటువంటి ఈ స్వచ్ఛంద సంస్థల్ని, స్వచ్ఛంద సేవకుల్ని గుర్తించాలని మేము కోరుతున్నాం. ప్రతి చోట లేచిన దగ్గర నుంచి మనం ఎంతో మందిని మానవత్వం ఉన్నటువంటి మనుషులు చూస్తాం, వారే స్వచ్ఛంద సేవకులు. అలాంటి మరి వ్యక్తులు పనిచేసేటటువంటి సంస్థలే స్వచ్ఛంద సంస్థలు. వీటన్నిటిని కూడా గుర్తెరిగి ప్రభుత్వము, ప్రజలు చేయూతను అందించాలని, వీరందరికీ కూడా కావలసినటువంటి సదుపాయాలు కల్పించాలి. ప్రజలకు మరింత సేవ చేసే విధంగా స్వచ్ఛంద సంస్థలు ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరినీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.
చక్రవర్తి, నా పేరు కె చక్రవర్తి. భారత్ స్వచ్ఛంద సంస్థల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. మరి భారత భారత స్వచ్ఛంద సంస్థల ఐక్యవేదిక ముఖ్య విధి విధానం ఏమంటే, మన భారతదేశంలో అనేక స్వచ్ఛంద సంస్థల నుంచి సేవా కార్యక్రమాలు చేసేటోళ్ళు ఉన్నారు. వారందరికీ రాష్ట్ర ప్రభుత్వ కేంద్రాలు గుర్తించి వారికి రావాల్సిన రాయితీలు, వారికి రావాల్సిన హక్కుల గురించి, హక్కుల సాధనకై పోరాటం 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 చేయడానికి ఈ సంస్థ నెలకొల్పినాము. ఈ సంస్థలో అందరినీ కలుపుకొని పోయి మరి ఐకమత్యంగా అందరి అండదండలతో సంస్థను ముందుకు తీసుకువెళ్ళి మా మా ఎన్జిఓస్కి రావాల్సినటువంటి, మా స్వచ్ఛంద సంస్థలకు రావాల్సినటువంటి ప్రతిదీ రాబడతామని, అందుకు సాయశక్తుల మా వంతుగా పోరాటం చేస్తామని విన్నవించుకుంటున్నాను.
నేను పెద్దిరెడ్డి, నేను స్వచ్ఛ భారత స్వచ్ఛంద సంస్థల జాతీయ గౌరవాధ్యక్షుడిగా ఈ రోజు నన్ను ఎన్నుకోవడం జరిగింది. సో ఎన్నుకున్నందుకు గాను ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వచ్ఛంద సంస్థల యొక్క అంటే స్వచ్ఛంద సంస్థలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి సహాయ సహకారాలు అందేలాగా నేను ప్రయత్నిస్తానని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా చక్రవర్తి సోదరుడికి, సుబ్బారెడ్డి సోదరుడికి, మరి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ అమిరెడ్డి రజని. మానవ హక్కుల organisation all India national women president గాను, బీసీ మహిళా అధ్యక్షురాలు గాను, నెక్స్ట్ ఎన్టీఆర్ అండ్ కృష్ణా జిల్లా ఉమ్మడి జిల్లా దివ్యాంగుల అధ్యక్షురాలుగాను పదవుల్లో కొనసాగుతున్నాను. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. నన్ను గుర్తించి చక్రవర్తి గారు అంత దూరం నుంచి నన్ను ఇన్వైట్ చేసి ఈ రోజు రావటం జరిగింది. ఈ భారత స్వచ్ఛంద సేవ ఐక్య సేవా సమితిలో నాకు ఒక నేషనల్లో ఒకటి అనేది ఇచ్చారు. దివ్యాంగులు అనేది కూడా తక్కువ అనేది కాదండి. I am the handicapped person. మేము కూడా మాకు ఒక లోపం ఇచ్చారు అంటే దేవుడిది ఏదో ఒక టాలెంట్ అనేది చూపిస్తారు. నేను మాక్సిమం ఈ ఉమెన్ రైట్స్ లోకి రాగానే మాక్సిమం నైన్టీ కేసెస్ కోర్టుకి వెళ్లకుండా నేను ఫ్యామిలీ కేసెస్ సాల్వ్ చేశాను. ఆ ఈ అవకాశం మళ్ళీ చక్రవర్తి గారు నాకు మళ్ళీ దీంట్లో పోస్ట్ ఇచ్చారు. ఇది దీన్ని సద్వినియోగం చేసుకుని అందరికీ ఎన్జిఓస్ మెయిన్ మేము ఎన్జిఓస్ ని ఎవరు గుర్తించట్లేదండి గవర్నమెంట్ వాళ్ళు. మేము ఏదన్నా చెయ్యాలన్నా గవర్నమెంట్ కి సపోర్ట్ మేము అనేది ఉండాలి. ఇప్పుడు లోక్ అదాలత్లో ఏదన్నా చెయ్యాలన్నా ఎన్జిఓస్ కి ఫోన్ చేస్తారు. మా సపోర్ట్ లేకుండా ఎవరు ఏది చేయలేరు. ఎన్జిఓస్ అనేది మాత్రం గవర్నమెంట్ ని నేను ఒకటే కోరుకుంటున్నాను, మా ఎన్జిఓస్ కి ఒక గుర్తింపు, నెక్స్ట్ మేము ఎక్కడికన్నా వెళ్ళినా ఫ్రీ అనేది కావాలని నేను కోరుకుంటున్నాను.